కొంచెం పైకి అనండి సార్, ఇట్లా నాకు ఇట్లా. ఒకసారి ముఖేష్ వాళ్ళ వాళ్ళ అమ్మకు వాళ్ళ ఫాదర్కు గట్టి చెప్పండి కూడా. నేను కొన్ని విషయాలు మాట్లాడతాను, ధ్యానం గురించి చెప్తాను, అర్థం చేసుకో. ఒక మౌనంగా ఉండడము, ఆలోచన లేకుండా కూర్చోవడము, శరీరం కదలకుండా నిశ్చలంగా కూర్చోవడము మీకు మంచిగా నేర్చుకున్నారు. కానీ నేర్చుకుంటే సరిపోదు, ప్రతిరోజు అభ్యాసం చేయాలి, ప్రాక్టీస్ చేయాలి. చేయకపోతే రిజల్ట్ ఉండదు. మనం రోజు అన్నం తింటున్నాం కదా, తినకపోతే చచ్చిపోతాం కదా. నీళ్ళు తాగుతున్నాం రోజు, నిద్రపోవాలి. ఇవల్ల ఖచ్చితంగా చేయాల్సిందే, స్నానం చేయాల్సిందే రోజు. ఇది కూడా అటువంటిదే. మీరు చూడండి, అన్నం తినడము, పడుకోవడము, స్నానం చేయడము శరీరానికి సంబంధించింది కదా. శుభ్రం చేసుకుంటాం, ఆకలి కాకుండా అన్నం తింటాం, పండుకుంటాం కదా. మళ్ళీ మనసుకి ఏం పెట్టాలి? శరీరానికి బాగానే చేసుకుంటూ వచ్చినాం మనం, దాన్ని కాపాడుకున్నాం మనం కదా. మళ్ళీ మనసుకు ఏం కావాలి? దానికి దానికి స్నానం ఎట్లా చేపించాలి, దానికి దాన్ని శుభ్రం చేయాలి కదా మనసును. మళ్ళీ కన కనపడని మనసును ఎట్లా శుభ్రం చేయాలి అన్నది ప్రశ్న. దానికి ధ్యానం ఒకటే మార్గం. మనసుకు చేపిస్తాము, చెత్త చూస్తాము, మాట్లాడతాము, ఆలోచిస్తాము, అనవసరమైన పనులు చేస్తాము, అనవసరమైన మాటలు మాట్లాడింటాము, ఏమేమి చూసింటాం అవసరం లేనివి, అది మొత్తం మన బుర్రలో నిండుకుంటుంది, మన మనసు అంతా నింపుకుంటుంది అన్నమాట. నింపుకొని ఏం చేస్తుంది, మళ్ళీ మనల్ని ఇబ్బంది పెడుతుంటుంది. ఇప్పుడు చూడండి, శరీరానికి మీరు ఏం తిన్నా మల రూపకంగా పోతుంది, అవసరంలో తీసుకుంటుంది, అవసరం లేనిది లాట్రిన్లో పంపిస్తుంది కదా. నీళ్ళు తాగితే అవసరం ఉన్నది తీసుకుంటుంది, బాగాలేదంటే బయటకు పంపిస్తుంది. కానీ మన మనసుకు అటువంటి గుణం లేదు. మీరు ఏదన్నా చెడ్డ తీసుకున్నారనుకుంది, చూడాలని చూసినావు, అనవసరమైన విషయాలు మాట్లాడినావు, విన్నావు, ఒక యాక్సిడెంట్ చూసినావు, ఒక సావు చూసినావు, అది బుర్రలో ఉంటుంది బలంగా ఉండి అది బయటకు పోదు. ఇంకా దాన్ని శుభ్రం చేయడం ఒకటే మార్గం, ధ్యానం చేయడం. అంటే మనసును శుభ్రం చేసుకోవాలి మానవుడు, ప్రతిరోజు చేయాలి. చేయకపోతే ఏమవుతుంది? ఇప్పుడు స్నానం చేయకపోతే వాసన పడుతుంది శరీరం, బట్టలు ఉతుక్కోకుంటే వాసన పడతాయి కదా. మనసు కూడా వాసన పడుతుంది దాన్ని రోజు శుభ్రం చేయకుంటే. నిన్నటివి మొన్నటివి సంవత్సరాన్ని అన్నీ తీసుకొచ్చి మనకు చూపిస్తుంది, ఇట్లా జరిగింది ఇట్లా జరిగిందని గతం గురించి చూపిస్తుంది.
ఆ గతం గురించి చూపించి లేకుంటే భవిష్యత్తు గురించి చూపిస్తుంటుంది. అట్లా కాకుండా మనసును ఇప్పుడు ఈ నిమిషంలో ఉంచుకోవాలి ఎప్పుడు కూడా. వర్తమానం అంటాం దాన్ని. ఇప్పుడు మీరేం చేసిండ్రు, శ్వాస ఉంది కదా, అది వర్తమానంలో ఉంటుంది అన్నమాట. దానికి గతము భవిష్యత్తు గురించి తెలియదు, దానికి ఎప్పుడు ఆడుతూ ఉంటుంది. దాని మీద ధ్యాస పెట్టడం వల్ల ఏమవుతుంది, కళ్ళు తెరిచినాక మనసు నిశ్చలం అయిపోయి మన దగ్గరకు వస్తుంది మనసు. అది ఒక అద్భుతమైన స్థితి. అది చూడడానికి మీకు ఏమనిపిస్తుంది అంటే, మనసును ఆపుకుంటే మాకేమొస్తుంది అని మీకు అనిపిస్తుంది కదా, అందులో సర్వం ఉంది. అందుకే వేమన బ్రహ్మంగారు ఏం చెప్పిండంటే, మనసును మనసు చేత చంపవాలి, మనసును మనసు చేత చంపాలన్నాడు. చంపడం అంటే ఇప్పుడు చంపేయడం కాదు, దాన్ని ఆపుకోగలగడం. మనసును ఆపుకుంటే శక్తి లోపలికి పోతుంది, నాడి మండలం శుభ్రం అవుతుంది, మీకు అందరికీ ఆరోగ్యం వస్తుంది కదా. ఆరోగ్యంతో పాటు ఏమొస్తుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. దేనికి భయపడం, దుఃఖపడం. ఇవల్ల మీకు కొంత కొంత అభ్యాసం అయ్యి మీకు ఏదో ఒక అద్భుతమైన స్థితిలో మీకు వచ్చింటారు. శరీరం బాగా సహకరిస్తుంది, మనసు కూడా కళ్ళు తెరిచినాక కానీ ఎవరితో మాట్లాడుతుంటే కూడా అనవసరంగా మాట్లాడకూడదు, అనవసరంగా దూరకూడదు వేరే విషయాల్లో, మనదేందో మనం చూసుకోవాలి కదా అనే ఆలోచనకు వచ్చి మనం సంతోషంగా ఉండగలుగుతాం. అయితే కళ్ళు తెరిచినాక జాగ్రత్త. కళ్ళు మూసుకున్నప్పుడు ఏం ఫికర్ లేదులే, కళ్ళు మూసుకున్నా చూస్తలేవు, మాట్లాడతలేవు, ఆలోచిస్తలేవు, శరీరం కదులుతలేదు, బాగుంది. కళ్ళు తెరిచినాక జాగ్రత్త. ఎవరితో జాగ్రత్త? మీ మనసుతో జాగ్రత్త. కళ్ళు తెరిచినాక కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ లేదు ఒక థర్టీ పర్సెంట్ అన్నా ధ్యానంలో ఎట్లా కూర్చున్నారో మీరు కళ్ళు తెరిచినాక అట్లా ఉండాలి. అనవసరంగా చూడకూడదు, అనవసరంగా మాట్లాడకూడదు, అనవసరంగా ఆలోచించకూడదు, ఇతరుల పనులు మనం చేయకూడదు, మన పని మనం చూసుకోవాలి, నిన్ను నువ్వు ఉద్ధరించుకోవాలి, నిన్ను నువ్వు సరి చేసుకోవాలి. నిన్ను నువ్వు సరి చేసుకోవాలంటే కళ్ళు మూసుకున్నప్పుడు నీ లోపల ఎలాంటి భావాలు ఉన్నాయి, లోపల ఏమన్నా బాధ ఉందా, దుఃఖం ఉందా, లేక అశాంతి ఉందా, నిద్ర వస్తలేదా, ఇవల్ల మీకు ధ్యానంలో కూర్చున్నప్పుడు అర్థమవుతాయి. మీ లోపల ఎట్లా ఉందనేది మీకు తెలియాలి. కళ్ళు మూసుకుంటే అర్థమవుతుంది లోపల, కళ్ళు తెరుచుకుంటే బయటి ప్రపంచం అర్థమవుతుంది. లోపల ప్రపంచాన్ని అర్థం చేసుకోవాలంటే కళ్ళు మూసుకోవాలి, శ్వాస మీద ధ్యాస పెట్టాలి, ఆలోచన లేకుండా చేసుకోవాలి. ఓకే, ఇవి మామూలుగా మీకు అనుభవంలోకి వచ్చింటాయని నేను అనుకుంటున్నా. రోజు చేసుకోవాలి ధ్యానం. అయితే నేను మీకు ఈరోజు ఐదు ఫింగర్ కాన్సెప్ట్ చెప్తాను. మనకు ఐదేళ్ళు ఉన్నాయి కదా. మనము రామాయణం రామాయణం చూసింది కదా, రాముడు, సీత, ఆంజనేయుడు, విభీషణుడు కదా. అది రామాయణము, దాన్ని ఆత్మాయనం అనాలి. ఆత్మాయనం అంటే మన దీన్ని నడిపించే ఆత్మ భూమి మీదకి వచ్చి ప్రయాణం చేస్తుంది అన్నమాట. ఎన్ని రకాలుగా ప్రయాణం చేస్తుంది ఆత్మ అంటే, శరీరాన్ని తీసుకొని ఐదు రకాలుగా పని ప్రయాణం చేస్తుంది. కొన్ని జన్మలు కుంభకర్ణులాగా ఉంటుంది మనం, అంటే కుంభకర్ణుడు చిటికిన వేలు అనుకున్నాం, రావణాసురుడు రెండో వేలు, విభీషణుడు మూడో వేలు, నాలుగోది ఆంజనేయుడు, ఇది రాముడు. అయితే ఈ రావణ ఈ కుంభకర్ణుని స్థితి అంటే ఏంటంటే పండుకోవడం, తినడం.
ఇట్లా ఎంతమంది ఉన్నారో. మీరు కూడా ధ్యానంలోకి రాకముందు నేను నిజంగా చెప్తా, ఈ స్థితిలో ఉంటాం మనం. ఏం చేయము, తింటే పండుకుంటాం, డబ్బులు సంపాదించుకోవాలి, బట్టలు కట్టుకోవాలి, తిండి తినాలి, ఇంత ఫ్యాన్ వేసుకుని నిద్రపోవాలి, ఇవి ఉంటారన్నమాట. ఇవి అంటే శరీర స్థితిలో ఉన్నాం మనం ఇన్ని రోజులు. ఎగ్దమ్ ఎక్కడికి వెళ్ళామంటే డైరెక్ట్ విభీషణు దాటి ఆంజనేయ స్థితికి వచ్చినాం మనం. ఈ మూడు దాటిండు మీరు ఇప్పుడు. ఆంజనేయుడు ఏం చేస్తాడు? కళ్ళు మూసుకొని శ్వాస మీద ధ్యాస పెడతాడు. అందుకే ఆయన వాయుపుత్రుడు అయిండు. వాయుపుత్రుడు అంటే వాయువుని పట్టుకున్నాడు అనమాట. ఆయన వాయుపుత్రుడు అయిండు, ముక్కుల గాలిని పట్టుకుంటే. మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు? ఆంజనేయుడు చేసిన పని చేస్తున్నాం. అంటే మీరు తిని పండుకునే స్థితి, కుంభకర్ణ స్థితి నుంచి డైరెక్ట్ ధ్యానం దొరికినాక ఆంజనేయుని లాగా అయింది. మీరు కళ్ళు మూసుకొని శ్వాసను గమనిస్తున్నారు కదా. గమనించంగా గమనించంగా కొన్ని సంవత్సరాలు అయినాక శ్రీరామునిలాగా అవుతాం మనం. సీతాదేవిలాగా మీరైతే రామునిలాగా మేము అవుతాం. అయితే ఇందులో కొన్ని జన్మలు, వంద జన్మలు కుంభకర్ణ లాక్కుంటాము, తింటాం పండుకుంటాము. ఒక వంద జన్మలు రావణాసురుని లాక్కుంటాము. రావణాసురుని లాకంటే రావణాసురుని స్థితి ఏంటంటే నాదే ఫస్ట్, నేనే నెగ్గాలి, నేను చెప్పినట్లు వినాలి అందరూ, నాకు ఏది ఇష్టం ఉంటే దాన్ని లాక్కుంటా, దానికి అడ్డం వస్తే చంపేస్తా, అట్లా ఉంటాడు అనమాట రావణాసురుని స్థితి. విభీషణ స్థితి ఏంటంటే సత్యము, ధర్మము, న్యాయం, ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు, అధర్మంలో ఉండకూడదు, ధర్మమే ఉండాలి, ధర్మాన్ని కాపాడాలి, న్యాయంగా ఉండాలి అని విభీషణుని స్థితి అన్నమాట. అయితే విభీషణ స్థితి నుంచి మనిషి ఎక్కడ పోతాడు అంటే ఆంజనేయుని లాగా కొన్ని ఒక మూడు వందల జన్మలు అయినాక ఆంజనేయుని లాగా ధ్యానంలోకి వస్తాడు మనిషి. ఆ ధ్యానంలోకి వచ్చినాక కూడా ఆంజనేయునికి కూడా ఇంకా సగం తెలుసు, ఆంజనేయుడు మొత్తం తెలియదు. అందుకే రాముని వెంబడి పడ్డాడు. రాముని ఎందుకు కొలుస్తున్నాడు అంటే నేను రాములాగా కావాలని ఆంజనేయుని యొక్క ప్రతిజ్ఞ. అందుకే ఎప్పుడు రామ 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 అంటున్నాడు అనమాట. అంటే ఆంజనేయునికి సగమే తెలుసు, రామునికి పూర్తి తెలుసు. అందుకే రాముని వెంబడి తిరుగుతున్నాడు. మీరు ఇంకొకటి గుర్తుపెట్టుకోవాలి, ఇది కానీ మీకు అర్థమైందనుకో, దీన్ని కానీ ఇంటికి పోయినాక మీరు స్మరించుకుంటే మీరు చాలా హ్యాపీగా ఉంటారు. ఏంటంటే నేనేం చెప్పినా కుంభకర్ణుడు తినడం పడుకోవడం, రావణాసురుడు అంటే ఏంది, తన్నాలే గుద్దాలే వాడిని మొత్తం లాక్కునాలే, నేనే ఫస్ట్ అని ఆ స్థితిలో ఉంటాడు. విభీషణుడు ఏంది, ధర్మం న్యాయం. ఈ విభీషణ స్థితిలో మనం ఎప్పుడైతే ఉన్న స్థితిలో ఉంటారో వాళ్ళు ఎక్కడ పోతారు? విభీషణుడు ఏడిపోయిండు, రాముని పట్టుకున్నాడు. రాముని దగ్గరకు పోయి కాళ్ళ మీద పడ్డాడు, స్వామి నన్ను రక్షించు అంటే రాముడిని అర్థం చేసుకోగలడు విభీషణుడు. కానీ రావణాసురుడు అర్థం చేసుకోడు, సంపనీకి వస్తాడు రాముని. ఈ విభీషణ స్థితిలో మీరు ఉండడం వల్ల ఆ విభీషణుడు రాముని పట్టుకున్నాడు కదా, మీరు ఎవరిని పట్టుకున్నారు ఇప్పుడు? పత్తి సార్ని పట్టుకున్నాం మేము. మేము విభీషణ్ లాగా ఉన్నాం మేము అందరం, పిరమిడ్ మాస్టర్లు అందరం కూడా. అయితే మేము ఆ విభీషణుడు రాముని దగ్గరకు పోయి ఎట్లయితే మోక్షం పొందిండో, మేమందరం ఎక్కడికి వెళ్ళినాము? రాముడు లాంటి వ్యక్తి పత్రిసార్ దగ్గరికి మేము వెళ్ళిపోయినాం ఆటోమేటిక్గా. అది తీసుకుపోతుంది ప్రకృతి మనల్ని, మీరు వద్దన్నా ఆగదు. ఎందుకంటే నీవు ఒక స్థాయిలో ఉన్నావు కాబట్టి నువ్వు అక్కడికే వెళ్ళు అని మనం తీసుకుపోయి పత్రిసారి కలుపుతుంది ప్రకృతి. మీరు కూడా మా స్థితిలో ఉన్న వాళ్ళే కాబట్టి మీరు ఎక్కడికి వెళ్ళారు? పత్రిసార్ చెప్పిన ధ్యానంలోకి మీరు వచ్చిందన్నమాట. అంటే ఇప్పుడు నెక్స్ట్ మీరు ఎక్కడికి వెళ్తారు? ఆంజనేయులాగా ధ్యానం చేసి శ్రీరామచంద్రులాగా మేమవుతాము, సీతాదేవిలాగా మీరైతారు. అంటే సీతాదేవి లక్షణం ఏంటంటే ప్రకృతి ధర్మం. స్త్రీ అంటే ప్రకృతి, పురుషుడు అంటే ఆత్మ. పురుషుడు అంటే మొగోళ్ళు కాదు ఇక్కడ. పురుషుడు అంటే మొగోళ్ళు కాదు, ఆత్మను పురుషుడు అనాలి. శరీరము ప్రకృతి, సీతాదేవి శరీరం, ఆత్మ రాముడు. అందుకే ఆత్మరాముడు అంటారు. అంటే మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ఎలక్షన్ జరుగుతున్నాయి, మున్సిపల్ ఎలక్షన్ అయినాయి, రేపు ఎమ్మెల్యే ఎలక్షన్లు వస్తాయి, ఇంతకు సర్పంచ్ ఎలక్షన్లు అయినాయి. ప్రతి రాజకీయ నాయకుడు నామినేషన్ వేసిన సర్పంచ్ కానుంచి మోడీ వరకు రవణాసురం లాకుంటారు వాళ్ళు. మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎవరు లాకుంటారు? రిగ్గింగ్ చేస్తాడు, పైసలు పంచుతాడు, తాపుతాడు, తినబెడతాడు, ఎవడన్నా గెలిస్తే వాడిని కొడతాడు, నేనే గెలవాలి అంటున్నారా లేదా? నిజంగా చెప్పండి మీరు. ఆ స్థితి ఏంటంటే రావణాసుర స్థితిలో ఉంటారు వాళ్ళు. అయితే మనం ఎవరిని పట్టుకున్నాము? రాముని పట్టుకున్నాం కదా, ధ్యానంలోకి వచ్చినాం. అయితే ఏం చేస్తారు మనోళ్ళు అంటే మళ్ళీ అక్కడ పోతారన్నమాట. ఎవరు ఎంబడి? రావణాసురుని ఎంబడి తిరుగుతారన్నమాట. పోకూడదు అట్లా మనం. ఎందుకు? మన స్థితి కోల్పోతాం మనం. ఒక ఉన్నత స్థితిలో ఉండి ధ్యానం చేసే తపస్సు చేసుకుంటూ కూర్చొని కళ్ళు తెరిచినాక నేను ఆ ఎమ్మెల్యే ఎంబడి తిరుగుతా అంటే ఏమన్నా అర్థం ఉంది? తిరగొచ్చు, కానీ నువ్వు దిగజారిపోతావు. నువ్వు రెండు మెట్లు కింద దిగుతావు. ఇంకా అది ఏ స్థితి? అది రావణ బ్రహ్మ స్థితి. అది వాళ్ళు పరిపాలకులు, వాళ్ళు పరిపాలిస్తారు వాళ్ళు ప్రజలను. మనం ఏం చేయాలి? ధ్యానం చేయాలి. చేసి వాళ్ళు మన ఇంటికి వచ్చినప్పుడు ధ్యానం చేయి సార్ కొద్దిసేపు అని ఆ నిలబడ్డ క్యాండిడేట్కు ధ్యానం నేర్పియాలి. నేర్పిస్తే కళ్ళు మూయబెడితే కొద్దిసేపు అతనికి అర్థమయ్యి ఎవరిని కొట్టకూడదు తిట్టకూడదు నాయన, ధర్మంగా పరిపాలించాలి అని బుద్ధి వస్తుంది అన్నమాట. రావణాసురునికి బుద్ధి వస్తుంది. బుద్ధి వచ్చి విభీషణ్ లాగా అవుతాడు అవుతాడనమాట. విభీషణుడు అయినట్టు ఇంకా అతను ఎవరుండరు? రాముడు. అంటే ప్రతిసారి లాగా అవుతాం మనం. చూడండి, అయితే మన స్థితిని మనం ఎప్పుడు కొంచెం డెవలప్ చేసుకోవాలి మీ అంతకు మీరు. అరే నేను చిన్న స్థాయిలో లేను, నేను ధ్యానంలో పోయినా కళ్ళు మూసుకొని సాధన చేస్తున్నా అంటే నేను దగ్గర దగ్గర ఆంజనేయ స్థితిలో ఉన్నాము మేము, అంటే ఎంత గొప్పగా ఉన్నాం కదా మేము అని మీరు అట్లా ఫీల్ కావాలి. దిగజారు కొట్టుకోకూడదు మనం.
ఇంటికి పోయినాక ఏదో మనిషిని నా పేరు ఎల్లమ్మ పుల్లమ్మ నాకేం తెలుసు ఇట్లా అనకూడదు. మనకు అన్నీ తెలుసు. ఒక గొప్ప స్థాయిలో ఉన్నట్లు మనం ఊహించుకోవాలి మనల్ని మనము. అట్లా ఊహించుకోకపోతే మన మన ఫ్రీక్వెన్సీ మారదు. ఎప్పుడు కూడా మీ మనసును దిగజారు కొట్టుకోకండి. మీరు చాలా గొప్పవాళ్ళు. ధ్యానంలోకి వచ్చిందంటేనే ఒక స్థాయిలో ఉన్నవాళ్ళ మనం. అందుకే అక్కడ ఏం చేయాలి, మన స్థాయిని కోల్పోకుండా ఎప్పటికప్పుడు ఎరుకతో ఉండి ఎక్కువ మందితో అనవసరమైన విషయాలు మాట్లాడకుండా, వేరే పాళ్ళ పనులు మనం చేయకుండా, నా పని నేను చేసుకుంటా, నాకు భర్త ఉండడు, నాకు భార్య ఉంది, వాళ్ళు కూడా మంచిగా సరిచేద్దాము అని వాళ్ళు కూడా చిన్న చిన్న ధ్యానం నేర్పేందుకు అలవాటు చేసుకోవాలి. చూడు వీళ్ళు ముఖేష్ సార్ వాళ్ళ కుటుంబంలో వాళ్ళ నాయన వాళ్ళ అమ్మ ఈయన ఎందుకు ధ్యానం చేస్తున్నారు? వాళ్ళు తెలియక చేస్తున్నారా? ఒకరొకరొకరొకరొకరు శాకాహారులు మారి చక్కగా ధ్యానం చేసుకుంటున్నారు. ఒక పిరమిడ్ కట్టుకున్నారు. మీలాంటి వాళ్ళని పిలిచి ధ్యానంలో కూర్చుని పెట్టి మాలాంటి వాళ్ళని పిలిచి క్లాస్ చేపిస్తున్నారు. అంటే మీరు విభీషణ్ లాగా మీరు ఉండి ఆంజనేయులాగా ధ్యానం చేపించి రామునిలాగా సీతాదేవిలాగా మీ ఆత్మను శక్తివంతంగా తయారు చేయడమే ధ్యానం అంటే. అంత గొప్ప ధ్యానాన్ని, అంత గొప్ప తపస్సును మనం నేర్చుకుంటున్నామంటే మీరు ఎంత గొప్ప వాళ్ళు అనేది మనం ఆలోచించుకోవాలి. ఈడ ఉన్నట్లు ఈడ ఉంటే ఎట్లా ఉంటారో మీరు ఇంటికి పోయినాక అట్లే ఉండాలి. ఇంటికాడ ధ్యానం తెలియదు వాళ్ళకు, మీ ఇంటి పక్క వాళ్ళకి ధ్యానం తెలియదు. మీరు పోయి వాళ్ళతో జోలు వేయాలి, బాత్కాన పెట్టిననుకో వాళ్ళు మిమ్మల్ని ముంచేస్తారు. పెట్టినా ఎంతసేపు మాట్లాడాలి, అది మంచి చెడు రెండు మాటలు మాట్లాడి వాళ్ళు కానీ మిమ్మల్ని వదిలిపెట్టకుంటే కన్నా అట్లే పెడతారు కదా బాత్కాన, కొద్దిసేపు ధ్యానం చేద్దామని చెప్పాలి వాళ్ళకు. పారిపోతే మేలే. ఇప్పుడు రెండు లాభాలు ఉన్నాయి. పారిపోయినా నయ్యమే, ధ్యానం నేర్చుకున్నారనుకో మనలాగా అవుతారు వాళ్ళు. రెండు లాభాలు మనకు. పారిపోతేనేమో పీడ పోయింది అనుకుంటాం కదా, అనవసరమైన విషయాలు నెత్తి బుర్ర తినడానికి వచ్చిన ఆయన ఇవన్నీ. లేదు నేర్చుకుంటా చెప్పాక అన్నది అనుకో, కొద్దిసేపు దాంట్లో కూర్చో, ఐదు నిమిషాలు కళ్ళు మూసుకో, శ్వాస మీద ధ్యాస పెట్టు అని ఒక పది నిమిషాలు కూర్చుని పెట్టింది అనుకోండి, ఆమెకు అర్థం అయిపోతారు ఇంతకుముందు చాలా మానసిక ఒత్తిడి ఉండే ఇప్పుడు తగ్గిపోయింది, అట్లా పది నిమిషాలు నాకు మంచిగా అనిపించింది కదా, మీకు అందరికీ మంచిగా అనిపించినది కూర్చున్నారా లేదా, మీ లోపల ఏదో మార్పు వచ్చింది, మీకు ఏదో లాభం పొందినావు, దాని నుంచి మీకు మళ్ళీ మళ్ళీ రావడం అలవాటు అయిపోతుంది మీకు. కాకపోతే ఈ పిరమిడ్లో చేస్తే మూడంతల శక్తి వస్తుంది, సామూహికంగా చేస్తే మూడంతల శక్తి వస్తుంది, తొందరగా మన స్థితి మారిపోతుంది, మాట మన మాట మారుతుంది, మన చూసే విధానం మారిపోతుంది, తినే ఆహారం మారిపోతుంది, మాట మారిపోతుంది. అమ్మ ఎక్కడికన్నా వస్తే ఎంత మంచిగా మాట్లాడుతుంది ఆమె, మా అంత చక్కగా మాట్లాడగలుగుతుంది, మాట మీద ధ్యాస ఉంది ఆమె. ఈడ ఈడ కూర్చుని ఏం చెప్పాలి వీళ్ళకి అనేది మాట మీద ధ్యాస పెట్టుకొని మాట్లాడుతుంది. ముఖేష్ సార్ కూడా చక్కగా మాట్లాడుతాడు ఆయన. నేను అప్పటికిప్పటికి ఆయన లోపల మంచి మార్పు వచ్చింది. ఇప్పుడు Conscious-LivingTV అని ఒక ఛానల్ పెట్టిండు మాకు. ఈడ మీరు మీరు ఐదు మంది ఆరు మంది ఉన్నారు కానీ అక్కడ అరవై మంది చూస్తారు దాన్ని. చూడండి, మీ ద్వారా ఇంకా పది మందికి వెళ్తుంది. ఓకేనా? అందుకే మళ్ళీ ఒకసారి నేను చెప్తా, మీరు అనండి.
తమో గుణము రవ కుంభకర్ణుడు అనండి, రజోగుణము రావణాసురుడు, విభీషణుడు సత్వగుణము, ఆంజనేయుడు సాత్వికుడు, రాముడు నిర్గుణుడు. నిర్గుణుడు అంటే వినండి, కుంభకర్ణ లక్షణాలు ఉంటాయి మనకు. తినాలే పండాలే తప్పక, అవునా కదా? ఆకలి అవుతుంది, నిద్ర వస్తుంది కొద్దిసేపు అయినాక. ఆయన గుణాలు ఉంటాయి మనిషికి, తినడం పడుకోవడం ఆయన గుణం. రవణాసులాగా అప్పుడప్పుడు కోపం వస్తుంది మనకు. ఇంట్లో ఎవరైనా తిక్క వేరే పనులు చేస్తుంటే తిడతాం, అంటే రవణాసులాగా కొంచెం కోపం కూడా ఉంది మనకు. విభీషణులాగా ధర్మం న్యాయం కూడా ఉంటుంది మన దగ్గర. రామునిలాగా గుణం లేకుండా ఉంటాం. రామునిలాగా గుణం ఉండదు మనకి. ఆ పరిసర పరిస్థితిని బట్టి అర్థం చేసుకొని అక్కడ మారిపోతాం మనం. ఇప్పుడు ఏడైనా కొట్లాడుతున్నారు, ఏదైనా సమస్యలు వచ్చినాయి అనుకో, నేను అక్కడ నిలబడ్డా అనుకో, నేను రాముని లాక్కుంటా, అప్పుడు మట్టుకుంటా. ఒకసారి ఏం చేస్తా, తమో గుణంలోకి వెళ్తా, ఆకలి అవుతుంది, తింటా, పోసుకోసేపు పండుకుంటా. ఎవరన్నా సెల్ ఫోన్ మోగించిండ్రు, డిస్టర్బ్ చేసిండ్రు అనుకో, తిడతాం, కోపం వస్తుంది మాకు కూడా రావణాసులా, కానీ తక్కువ వస్తుంది. అప్పుడప్పుడు విభీషణ్ లాక్కుంటాం, ఏం నాయన బుద్ధి లేదా, మంచిగా ఉండు, ఒకరిని ఎందుకు హింసిస్తావు, జంతువులను చంపకు, మనుషులను హింసించదు అని చెప్తుంటాం అన్నమాట. అంటే మనకు నాలుగు స్థితిలో ఉంటాం చూడండి, అది చాలా గొప్ప స్థాయి అది. ఓకేనా? అందరికీ నమస్కారం.